అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. ఈరోజు దువ్వూరికి కోడిదూడలు వచ్చాయండి. ఎప్పట్లాగానే గతంలో వచ్చేవి అదేవిధంగా ఇవాళ వచ్చాయండి. ఇవాళ తారీఖు డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు. కావాల్సిన వారు సంప్రదించండి. ఎనిమిది కోడెదూడలు వచ్చాయండి. ఆవులు రాలేదు, తరుపులు రాలేదు, మొత్తం కోడిదూడలు వచ్చాయి, ఎనిమిది వచ్చాయి. కావాల్సిన వారు సంప్రదించండి. టైటిల్ నెంబర్ ఇస్తున్నాను. మొత్తం ఎనిమిది కోడిదూడలు వచ్చాయండి. ఇవాళ తారీఖు డిసెంబర్ పదహారు. వీడియో ఎప్పటిది అన్నది తెలుసుకోవడం కోసం డేట్ చెప్తున్నాను. డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు అండి. ఎనిమిది మాత్రం వచ్చాయి, మళ్ళీ వస్తాయి. ఎక్స్చేంజ్ కూడా తీసుకుంటారండి. మీ దగ్గర ఉన్న దూడలను ఇక్కడ ఇచ్చి ఇక్కడున్న దూడలను తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది. సంప్రదించండి. ఏ విషయానికి టైటిల్ ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఇదేనండి కోడలికి సంబంధించినటువంటి అప్డేట్. మొత్తం ఎనిమిది వచ్చాయి, ఇవాళే వచ్చాయి మార్నింగ్. కావాల్సిన వారు సంప్రదించండి. ఇలాంటి ఒంగోలు గిత్తలకు సంబంధించినటువంటి, ఆవులకు సంబంధించినటువంటి మరిన్ని ఆసక్తికర అంశాలు తెలుసుకోవడం కోసం బుల్ రేసింగ్ క్లబ్ను ఫాలో అవ్వండి. Thank you very much.
తినే వచ్చేది తినకుండా దూరం తినొచ్చావా? తిన్నాం తిన్నాం.
తీసాలేమా?